అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మన customer Oppo A three X mobile కొన్నాడు. సో అన్నది ఏ ఊరు? చాగలమర్రి నుంచి వచ్చాడంట. చాగలమర్రి చాగలమర్రి నుంచి వచ్చాడంట. ఒకటో తారీఖు మనం లక్కీ డ్రా ఉందని చెప్పాం. అసలు లక్కీ డ్రా ఏంటి, ఎలా? ఇదిగోండి కూపన్స్, మొబైల్లోనే కూపన్స్ ఉంటాయి. ఏ కూపన్లో ఏముంటుందో తెలియదు. ఇరవై ఐదు మంది కార్లు, ఇరవై ఐదు మందికి బైక్లు, అండ్ ఒక వంద మందికి ఫ్రిడ్జ్లు, ఒక వంద మందికి టీవీలు, ఇట్లా మనం ప్రతి ఒక్కటి ఆఫర్ పెట్టాం. సో ఎలా వస్తుంది ఏంటనేది ఇప్పుడు మీకు ఒక స్క్రూ కూపన్ అనేది స్క్రాచ్ చేపిస్తా. సో కస్టమర్ అయితే ఫస్ట్ కస్టమర్, మనకి ఫస్ట్ కస్టమర్కి ఏ గిఫ్ట్ తగిలిద్దో ఒకసారి అయితే మనం చూద్దాం. ఒకసారి ఇటు రండి, మీరు ఒకసారి దగ్గరగా చూడండి. సో ఫస్ట్ అయితే మనకి కూపన్స్ ఇలా ఉంటాయి చూడండి, పైనుంచి కింద దాకా మొత్తం. ఇవి మనకున్న కూపన్స్, మన దగ్గర ఉన్న కూపన్స్ ఇప్పుడు ప్రజెంట్. సో ఈ కూపన్స్లో నుంచి ఒక కూపన్ సెలెక్ట్ చేద్దాం. సార్ ఒక కూపన్ని మీరు స్క్రాచ్ చేయండి. ఒకసారి చూడండి ఎట్లా స్క్రాచ్ చేశాడు, కింద లాస్ట్ చేయండి. సో సార్కి అయితే డిన్నర్ సెట్, డిన్నర్ సెట్ ఫ్రీగా వచ్చింది సార్. డిన్నర్ సెట్ ఫ్రీగా వచ్చింది. టూ డేస్లో వచ్చి కలెక్ట్ చేసుకొని పోండి, మేము కాల్ చేస్తాం మీ డిన్నర్ సెట్కి, మీరు వచ్చి కలెక్ట్ చేసుకొని పోండి. ఒకసారి చూడండి దీంట్లో డిన్నర్ సెట్లో ఏమేమి ఉంటాయి మొత్తం డీటెయిల్స్ ఇస్తాం మీకు. సో మీ సార్ ఫస్ట్ కస్టమర్కి డిన్నర్ సెట్ ఫ్రీగా వచ్చింది. సో మీరు ఇరవై ఐదు కార్లు, ఇరవై ఐదు బైకులు ఉన్నాయి. ఆ అదృష్టవంతులు కూడా మీరే మీరే కావచ్చు. సో మీరు మొబైల్ కొంటారు, మొబైల్ కొనేటప్పుడు మనం ఇచ్చేది ఆన్లైన్ ప్రైస్, ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఉండదు. దానితో పాటుగా ఈ లక్కీ డ్రా కూపన్ని సార్ మీకు ఏమైనా డబ్బులు తీసుకున్నానా? మొబైల్ ఆన్లైన్ రేటే తీసుకున్నానా? సో ఆన్లైన్ రేటే తీసుకుంటాం. క్రెడిట్ కార్డ్ అంటే క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఇస్తాం, డెబిట్ కార్డ్ అంటే డెబిట్ కార్డ్ ఆఫర్ ఇస్తాం. ఈఎంఐ కావాలనుకుంటే బజాజ్ ఫైనాన్స్ ఉంది, టీవీఎస్ ఫైనాన్స్ ఉంది, twenty five kilometres GM finance కూడా ఉంది. సో మీరు అన్ని ఫెసిలిటీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో సార్కి అయితే డిన్నర్ సెట్ వచ్చింది. ఇంకా మీరు కూడా వచ్చి మీరు కార్ గెలుచుకోవచ్చు, బైక్ గెలుచుకోవచ్చు, టీవీ గెలుచుకోవచ్చు, ఫ్రిడ్జ్ గెలుచుకోవచ్చు, ఏదైనా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి, లాట్ ఆఫ్ గిఫ్ట్స్. ఆ గిఫ్ట్స్లో ఏదో ఒకటైతే మీ ఇంటికి అయితే తీసుకుపోవచ్చు ఫ్రీగా, ఒక రూపాయి కట్టకుండా. సో టూ డేస్లో అయితే సార్కి మనం గిఫ్ట్ పంపించడం జరిగింది. సార్కి ఫోన్ చేసి పిలిపించుకొని గిఫ్ట్ ఇచ్చి అండ్ సార్తో ఒక సెల్ఫీ తీసుకొని పంపించడం జరుగుతుంది. సో మీరు కూడా ఈ లక్కీ డ్రాలో ఫ్రీగా పాల్గొనాలంటే మా షాప్కి రండి. ఒకవేళ మీరు లేదు మేము లక్కీ డ్రాలో మొబైల్ కొనం, మా దగ్గర మొబైల్ ఉందంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టి మా ఫాలోవర్స్కి మాత్రమే మా ఫేస్బుక్లో, మా ఇన్స్టాలో, మా యూట్యూబ్లో ఎవరైతే మమ్మల్ని ఫాలో చేస్తున్నారో వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టి మీరు ఈ లక్కీ డ్రాలో పాల్గొనవచ్చు. డిన్నర్ సెట్ అంటే minimum five hundred rupees extra ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు పెట్టేది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే ఈజీగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అబవ్ ఉంటుంది. సో అట్లాంటి ఆఫర్ కూడా మన దగ్గరే ఉంది, ఎక్కడా కూడా ఇవ్వలేరు. ఏ ఎక్కడా కూడా ఏ డిస్టిక్లో వేసుకోండి మీరు, ఇట్లాంటి ఆఫర్ అయితే రాదు. సో సురేంద్ర మొబైల్స్, ఆళ్ళగడ్డ, నంద్యాల జిల్లా. Thank you.